ఇరిగేషన్ ఛానల్స్ మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత ఒకటి ఉంది. ఈ మధ్య నేను ఒకటి చూసా, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళా, అయితే మన శేషగిరి గారు దృష్టికి తీసుకెళ్ళా. ఒక ఇరిగేషన్ ఛానల్ నుంచి నీళ్లు పారుతుంటే పొలాలకు పోవాలి, అవి దాదాపు ఐదు వందల ఎకరాలు దాని కింద పారుదల ఉంది. ఇప్పుడైతే చాలా వరకు తగ్గింది. అయినా కానీ దాన్ని ఎందువల్ల డెమాలిష్ చేశారు, పొలంలోకి పోయేదానికి నీళ్లు లేవు. అవతల మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఇంజిన్ ఏదో మోటార్ గీటర్ పెడతానని వాళ్ళ కార్పొరేటర్ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటిది అవగాహన లేకుండా చేస్తున్నారు. ముందు ఇలాంటి వాటి మీద కూడా మీరు ఒక బిల్డింగ్, ఒక బ్రిడ్జి పగలగొడుతుంటే దాని మీద చూడాల్సిన బాధ్యత మీ మీ మీద ఉంది, దాన్ని చొరవ తీసుకోవాలి. ఇంకో విషయం కూడా ఏంటంటే అధ్యక్ష, ట్రాఫిక్ సమస్య చాలా గందరగోళంగా ఉంది. మీరు పట్టించుకుంటున్నారో లేదో మరి మనకు తెలియదు. కార్పొరేషన్ వాళ్ళు ఎక్కడ ఆటోలు ఆడ ఆపేస్తున్నారు, ఏడ ప్రైవేట్ బస్సులు ఆడ ఆపేస్తున్నారు. ఎవరు పోయే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఒక ఆయన పైన చూస్తాడు, ఒక ఆయన కింద చూస్తాడు, ఎందుకు ఆయన లేట్ చేశారు, రోడ్లు ఆపేస్తున్నామంటే తిరిగి కొట్టేదానికి వస్తున్నారు. అలాంటి పరిస్థితి ఉంది. మెయిన్గా మార్కెట్లో కూడా మన కమిషనర్ గారు, మేయర్ గారు ఒక్కసారి మార్కెట్ విజిట్ చేయండి. ఉదయం ఐదున్నర ఆరు గంటలప్పుడు విజిట్ చేయండి. ఎంత దారుణంగా ఉందంటే ఆ ట్రాఫిక్ సమస్య అంత దారుణంగా ఉంది. అక్కడ రౌడీలు రాజ్యం వెళ్తున్నట్టుంది మార్కెట్లో. ఎట్టుందంటే ట్రాఫిక్ నెహ్రూ బొమ్మ ఉంది, నెహ్రూ బొమ్మ ముందరే ట్రాఫిక్ ముందరే ఆడ ఒక ఆయన బండి పెట్టేస్తున్నాడు, ఒక ఆయన ఏమంటే నీళ్ళ టెంకాయలు పెట్టేస్తున్నాడు. ఆ నీళ్ళ టెంకాయలు కొట్టుకొని ఆయన ఏదో మామూలు ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటివన్నీ అరికట్ట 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 చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంకో విషయం కూడా ఒకటి, ఈ మామూలుగా అడ్వర్టైజ్మెంట్ యాడ్స్ ఉన్నాయి, అక్కడ ఫోన్ ఒకటి ఉంది. పోయిన సంవత్సరం పోయిన గతంలో కూడా మా ఎక్స్ మంత్రి గారు అనిల్ కుమార్ యాదవ్ గారు అక్కడికి వచ్చారు, చెప్పాడు, అయ్యా నేను తీయించేస్తాను దీన్ని అని అన్నాడు. ఇంతవరకు తీయించిన గా దాఖలా లేదు. ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. మన ప్రభుత్వం అయినా కదా ధర్మ పరిపాలన జరుగుతుంది కాబట్టి ఆ ధర్మ పరిపాలనలో నీతి నిజాయితీగా చేసే నాయకులు ఉన్నారు కాబట్టి ఇలాంటి పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇంకో విషయం కూడా రెండు నిమిషాలు ముగించేస్తాను అధ్యక్ష. ఫుట్పాత్లు కావాలి. తమిళనాడు, బెంగళూరు ఇలాంటి ఏరియాల్లో ఫుట్పాత్లు ఉంటాయి, ఫుట్పాత్ బ్రిడ్జీలు. ఇప్పుడు మామూలుగా ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటరు, అదేవిధంగా విఆర్సీ సెంటరు, అదేవిధంగా జ్యోతిరావు పూలే బొమ్మ సెంటరు, అదేవిధంగా K V Subbareddy petrol bunk, head quarter hospital, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈ వీటన్నిటి కూడా మనము ఫుట్పాత్లు వేస్తే ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీని మీద చర్య తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష. ముఖ్యంగా కూడా కూడా మీరు అధ్యక్ష, కమిషనర్ గారు ట్రాఫిక్ సమస్య మీద ముఖ్యంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఆ దాన్ని నిర్మూలించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కూడా మెయిన్గా కూడా రైల్వే స్టేషన్లో కూడా అదే పరిస్థితి. అక్కడ Atmakur bus stand side right side ఉంది, అటు సైడ్ కూడా ఈ ఫుట్పాత్లు వేస్తే ట్రాఫిక్ ట్రైన్ వదలంగానే వాళ్ళు పాపం రోడ్డు దాటుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మా కార్పొరేటర్లకు, మా కోఆప్షన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు అధ్యక్ష.
అది ఒకసారి ఇది చూడండి. అంటే ఇప్పుడు మనం ఎక్కువ ట్రాఫిక్ అయ్యే ప్లేసెస్లో పెడితే మంచిది. అంటే బ్రిడ్జిల పైన వాకబుల్ లాగా. ఓకే.
అవును అవును మేడం.
వెళ్ళండి.
అడ్రస్ మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన nellore లో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, G K speciality hospital మార్చబడినది. గత పది సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు ఐదు వేలకు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ ఐఓఎల్ తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.